Praise the lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఒక ఉదయాన్ని ప్రభు మనకిచ్చారు. ఈ ఉదయకాలం దేవుడు తన వాక్కు చేత, తన వాగ్దానం చేత మనలను బలపరచనై ఉన్నారు. కాబట్టి ఆయన మనతో మాట్లాడుతున్నటువంటి విలువైన మాటను జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. ఆమేన్. ఇదను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి విలువైన సంతోషకరమైన మాట ఏంటో తెలుసా? ఎవరైతే మీరు అవమానించబడుతున్నారో, ఎవరైతే నిందించబడుతున్నారో, మీ అవమానమునకు రెట్టింపు ఘనత నేను నీకు ఇస్తాను. నిందకు ఒక ప్రతిరూపమైన భాగమునికి ఒక ప్రత్యేకమైన భాగమును మీ దేశంలో ఇస్తానని ప్రభు మాట్లాడుతున్నారు. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో మానవ జీవితంలో కొన్ని అవమానాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఇరుకులు మానవ జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. ఒకవేళ నీ యొక్క వ్యాపారంలో నష్టపోయి అవమానానికి గురై ఉండొచ్చు, లేకపోతే నీ చదువులో నేరసిల్లి అవమానమును గురై గురై ఉండొచ్చు. ఒకవేళ నీ ఉద్యోగంలో నీవు కొన్ని అవమానాలు ఎదుర్కొంటున్నావేమో, కొన్ని నిందలు భరిస్తున్నావేమో, నీవు కొన్ని యొక్క స్ట్రెస్ లేకపోతే భయంకరమైన శోధనను అనుభవిస్తున్నావేమో, నీ యొక్క శోధనను బట్టి, నీ నిందను బట్టి, నీ అవమానాన్ని బట్టి ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వెంతగా నిందించబడుతున్నా నేను నీకు రెట్టింపు ఘనతనిస్తాను, ఎంతగా అవమానించబడుతున్నావో నేను నీకు ఒక స్వాస్థ్యమునిస్తానని దేవాది దేవుడు మాట్లాడి మనల్ని బలపరుస్తున్నాడు. ఆయన మాట తప్పని దేవుడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చుటకు సమర్థుడు. బైబిల్ గ్రంథములో దానియేలు దేవుని దృష్టిలో యథార్థవంతుడు, దేవుని యందు నమ్మకం కలిగిన వాడు, దేవుని దృష్టిలో తన యొక్క భక్తి జీవితాన్ని శ్రమలో కూడా శోధనలో కూడా విడవకుండా నడిపి నడిపించబడినవాడు. అలాంటి దానియేలు నెబుకద్నెజరు రాజు పరిపాలనలో అతడు పట్టబడి అతడు దాసుడుగా అతని యొక్క దేశానికి కొనుపోబడినప్పుడు అతని యొక్క స్థితిని బట్టి, అతని యొక్క పరిస్థితిని బట్టి అతడు గారడీ విద్య గల వారి కంటే అధికుడిగా ఉన్నాడు. అయినా అక్కడున్నటువంటి నెబుకద్నెజరు కాలములో ఆ యొక్క సంస్థానంలో, బబులోను రాజు సంస్థానములో ఉన్నటువంటి ఆ జ్ఞానులందరూ దానియేలును ఎలాగైనా సంహరించాలి, దానియేలును ఎలాగైనా నిందించాలి, దానియేలుకు ఎలాగైనా అవమానం కలగచేయాలని ఎన్నో పన్నాగాలు పన్నినప్పటికీ దేవుడు దానియేలు బహుగా హెచ్చించడం ప్రారంభించాడు. ఎందుకంటే నెబుకద్నెజరు రాజుకి ఒక కల వచ్చినప్పుడు ఆ కలను ఎవ్వరూ వివరించలేరు, ఎవ్వరూ దానిని చెప్పలేరు. అలాంటి సమయంలో ఆ రాజుగారు జ్ఞానులందరినీ, విద్య గారడి విద్య గల వారిని అందరినీ సంహరించాలని ఆజ్ఞ కలిగినప్పుడు దానియేలు దేవుని సన్నిధిలో ప్రార్థించడం ప్రారంభించాడు. దేవ దానియేలు దేవుని యొక్క సన్నిధిలో ఆ రాజు యొక్క కలను, దాని భావమును దేవుని సన్నిధిలో పొందుకొని దానిని రాజుకు చెప్పి వివరించినప్పుడు రాజుగారు దానియేలును ఘనపరిచాడు. ఎలాగో తెలుసా? దానియేలు కంట బహుగా హెచ్చించి, అప్పుడు దానియేలు రా రాజు దానియేలు బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానంతటి మీదను అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించాను. ఎప్పుడైతే దానియేలు రాజుకు కలిగినటువంటి కలను, దాని యొక్క భావమును దేవుని సముఖములో పొందుకుని దాన్ని వివరించాడో రాజుగారు అత్యానందబద్ధుడై దావీదు అంతవరకు, దానియేలు అంతవరకు నిందించబడినప్పటికీ, అంతవరకు అవమానించబడినప్పటికీ, అంతవరకు దాసుడుగా చూ చూడబడినప్పటికీ అన్ని సంస్థానాలు, బబులోను సంస్థానంలో దానియేలును ఆ రాజుగారు హెచ్చించారు, గొప్ప దానములు ఇచ్చారు. అందరికంటే అధికుడుగా అతడును ప్రధానునిగా నియమించాడు. ఎందుకో తెలుసా? అతడు నిందించబడినప్పుడు, అతడు అవమానించబడినప్పుడు, అతను దేవుని దృష్టికి యథార్థంగా జీవించినప్పటికీ, నిందలు ఎదురవుతున్నప్పటికీ కృంగిపోలేదు. దేవుని వాగ్దానాన్ని బట్టి నమ్మాడు, విశ్వసించాడు. ఈ ఉదయకాలం ఈ యొక్క వాగ్దానాన్ని కూడా నమ్మండి. మీ యొక్క కుటుంబంలో, మీ యొక్క కుటుంబ జీవితాల్లో కొన్ని అవమానాలు ఎదురవుతున్నాయేమో, కొన్ని నిందలు నీకు ఎదురవుతున్నాయేమో, ఒకవేళ నీకు రావాల్సిన భాగం రాకుండా నిన్ను అవమానపరిచి నీ స్వాస్థ్యాన్ని, నీ భాగమును వారు, నీ యొక్క పొరుగువారు దాన్ని స్వాధీనపరచుకుంటున్నారేమో, ఈ వాగ్దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. ప్రభా, ఇదిగో నా నీ దేశములో నీ భాగమును మరలా నేను నీకు ఇస్తానని వాగ్దానం చేసి, నిందకు ప్రతిగా నీ భాగమును మరలా ఇస్తానని వాగ్దానం చేసావు కదా అని ఈ వాగ్దానాన్ని పెట్టి ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. తప్పనిసరిగా దేవుడు న్యాయము తీర్చే దేవుడు, నీకు రావాల్సిన భాగాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నువ్వెందరి మధ్యలో నిందించబడుతున్నావు, ఎందరి మధ్యలో అవమానం పొందుతున్నావో దానికి దేవుడు రెట్టింపు ఘనతనిస్తాడు. దాని యొక్క కార్యము కొరకు ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయం వేదనలో, శోధనలో, నిందలలో, అవమానాల్లో కూరుకుపోయిన బిడ్డలను దర్శించండి. ఇదిగో నిందకు ప్రతిగా నాయన రెట్టింపు ఘనతనిస్తానని, అవమానమునకు ప్రతిగా కొత్త భాగమునిస్తానని వాగ్దానము చేస్తావు. ఈ యొక్క వాగ్దానం వింటున్న వారి జీవితంలో, వారి కుటుంబ జీవితంలో, ఆర్థిక జీవితంలో, లేకపోతే వారి వ్యాపారాల్లో, వారి యొక్క ఉద్యోగాల్లో ఎంతగా నిందించబడుతున్నారు, ఎంతగా అవమానం పొందుతున్నారు, అదే స్థలం వారిని హెచ్చించండి ప్రభా. అయ్యా, ఉద్యోగాలు ప్రమోషన్ లేక ఎందరైతే ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నారో వారికి తప్పనిసరిగా వారికి చక్కటి ప్రమోషన్లు మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అద్భుతాలు జరిగించండి, ఆశ్చర్యాలు జరిగించండి, ఘనకార్యాలు మీరు జరిగించమని యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.